ఓం శ్రీ గురుభ్యో నమః. కర్మ అనేది మనం చేసిన ప్రతి పనికి తిరిగి వచ్చే ప్రతిఫలం. నీ కర్మకి నీవే బాధ్యుడివి. శరీరము శాశ్వతము కాదు, ఆత్మ మాత్రమే శాశ్వతము. మన శరీరము ఒక వస్త్రము వంటిది. వస్త్రము చినిగిపోయిన తరువాత కొత్త వస్త్రము ధరించినట్లు ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక కొత్త శరీరంలోకి ప్రవేశిస్తుంది. కర్మను అనుసరించేదే బుద్ధి. మనిషి తన జీవిత కాలంలో కర్మలను అనుభవించాలి, కోరికలను జయించాలి లేదా అదుపు చేసుకోవాలి. అప్పుడే మనస్సుకి ప్రశాంతత లభ్యం అవుతుంది. కోరికల వెంబడి పరిగెత్తినంత కాలం అశాంతి మాత్రమే దొరుకుతుంది. జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మన మంచికే అని నమ్మే వారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. మనము కేవలం నిమిత్త మాత్రులము, అంతా భగవంతుని చేతుల్లో ఉన్నది. మనము కర్మలను ఫలాపేక్ష లేకుండా నిర్వహించాలి అన్న కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. కాలం అనేది కర్మలో అంతర్భాగం. ఎందుకంటే గతంలో జరిగినది ఇప్పుడు జరుగుతున్న దానిపై ప్రభావం చూపుతుంది మరియు ఇప్పుడు జరుగుతున్నది భవిష్యత్తులో జరిగే దానిపై ప్రభావం చూపుతుంది. ఇదే కర్మ సిద్ధాంతం, లా ఆఫ్ కర్మ. విశ్వం అధికారిలాగా కాకుండా ఒక అద్దంలాగా పనిచేస్తుంది. మనం చేసే ప్రతి ఆలోచన, మాట మరియు విశ్వంలోకి వెళ్తుంది. ఆ కర్మ శక్తి తిరిగి మనకే ఫలితంగా, అప్పుడు చేసిన కర్మ ఫలంగా ఇప్పుడు వస్తుంది. ఇది ఒక కారణం కార్య సంబంధం, కాజ్ అండ్ ఎఫెక్ట్ రిలేషన్షిప్ అంటారు. ఓంకార శక్తితోనే అన్ని సమస్యలకు పరిష్కారం. ఓంకార శివధ్యానం, ఓం ఓం అని ఓంకార జపం ఉదయం మరియు సాయంత్రం ప్రతిరోజు 10 నిమిషాలు శివ పరమాత్ముని మీద ప్రేమతో ఓంకారం తప్పకుండా చేయాలి. తినడానికి ముందు తప్పకుండా మీకు వీలైనంత 3 నుంచి 11 సార్ల వరకు ఓంకారం, ఓం జపం చేసి తర్వాత తినాలి. సత్యం శివం సుందరం. సర్వే జనా సుఖినో భవంతు.